రమాడే.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బుల్స్, సిబైనపల్లి గ్రామం, సిబైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగవ జత వారు పంతులు రాన్నా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరుకు వెనకబడి ఉన్నాయి, ఏడుకు ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ! పద్నాలుగవ జత వారు శోత్సవలి ఆశీస్సులతో కేటీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోణి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక ఆ! ఏమది? ఆహాహా! తొక్కు! ఆషామాషి కాదు మరి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్టా కట్టా. ఆహాహా! పూర్తిగా టచ్ కావాలి, బయలుదేరావాలి. పద్నాలుగు కాడి కట్టాలి పంతులు. రంగయ్య. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక ఆ! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా, పద్నాలుగు రెడీగా రావాలి. పదహైదు వెన్నపూస శంకర్ రెడ్డి గారు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీనివాసపురం పెళ్లిమరి వన్లో వారు రెడీ కావాలి. ఎవరు కూడా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బోల్స్ సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలాగే న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులకు అందరికీ కూడా విజ్ఞప్తి, వచ్చే నెల డిసెంబర్ నాలుగవ తారీఖున కడప జిల్లా కాజీపేట మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ శ్రీ భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని ఇదే న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ వేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతి పదహైదు వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి ఐదు వేలు, పదో బహుమతి నాలుగు వేలు, పదకొండో బహుమతి మూడు వేల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. వచ్చే నెల అనగా డిసెంబర్ నాలుగవ తారీఖున నిర్వహించే కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే న్యూ కేటగిరీ పోటీల్లో ఎడ్ల జత యజమానులు ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, నా సైడ్ దొరకనా? జనాలు సైడ్ పోవాలి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానం అంటే ఒకటే రౌండ్లో ఉన్నాయంట. కెవ్వ కేక. వచ్చే సోమవారం ఇదే ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి సేద్యపెద్దల విభాగానికి పోటీలు ఉన్నాయి, గమనించుకోవాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. జాగ్రత్త, అయ్యో జనాలు ఎవరు బయట ఉండి అక్కడ జాగ్రత్త. మంచి గుండు పెట్టుకుని ఎండలో ఉన్నాడు, ఏం మంట అవట్లేదా?
గౌరవనీయులు శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులు కీర్తిశేషుల గంగవరం రామిరెడ్డి గారు, వారి మనవల్లైనటువంటి ప్రస్తుతం శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, వారి సోదరులైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. మనిషి మెత్తడున్నా కూడా మంచి భయం బాగుంది. బా తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. రమేశనా పుట్టే వాళ్ళకన్నా పెరిగే వాళ్ళకి తమ్ముడు మంచి సైజు మట్టగా ఉంటాడు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా, ఎంసీఎస్ఆర్ బోల్ సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, తొక్కుతున్నాడు. మెట్ల ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంది. చుట్టుపక్కల అన్ని సత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. భక్తాదులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఏం చెప్పులు వేసుకో సామర్థ్యాన్ని వేసుకోవడం అంటున్నా. ఏం ముందు పోతా అన్న సిగ్నల్ రా.
నా పిలక దిగుతాదా? ఓ పిలక
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
జత పూర్తి
అంటే నా అంటే మాది కాదా?
డిఎస్ఆర్
ఏ నేను రోబోనా? జూమ్ the Zoom the యో
ఎన్ని లేని పని చేస్తావు, చాలా పోగొడతావు. ఎవరా మరి జూమ్ పీకొని అయిపోయిందిలే. కానీ నచ్చ
సరే
అలాగే రెండవ సోమవారం, మూడవ సోమవారం, నాలుగవ సోమవారానికి కూడా ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి గౌరవ ఆ యొక్క ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీస్ వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ సిఎస్ఆర్ గారు కావచ్చు, ఎస్ఐ సార్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా గౌరవనీయులు వారి టీం అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. గౌరవ సిఎస్ఆర్ గారికి మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
కూర్చున్నావా?
పద్నాలుగవ జత సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేక అబ్బో. ఏ వద్దు బాగా ఛార్జింగ్ ఫుల్ గా పెట్టారు రమేష్ అన్న, తొక్కుతున్నావు నూరుకు నూరు.
ఏం లేనా స్వామి కాడికే అంతా. కైసా జాతర స్వామి దేంగే కైసా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత.
ఆ ఏమది? అబ్బా, పుడిసెత్త దెబ్బ మామూలుగా లేదు, మంటెక్కింది పో. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
తినా
అటు చివరికి వెళ్లి తిరిగి అరవై ఒక్కడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ లేదు. వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. మంచి మంచి తిమింగలాలు ఉన్నాయి. పదహారవ జత అయిపోయేదాకా కూడా గ్యారంటీ లేదు ఈరోజు. చిన్నటే ఏ కాళ్ళు వస్తున్నాయా? ఇసుక టిక్కిమైన ఉంటా బరువు.
ఎవరిది ఎట్టొస్తుంది లైవ్ ఈడ? అసలు సిగ్నల్ లేకుంటే
అది రోడ్డు హాఫ్ అన్ అవర్ నుండి పెట్టినా. కోర్టు ఆడింది నేనే అండబ్బా.
ఆ సమయం మీకు
ఏనా ఓ
మూడు నిమిషాలు ఉన్నది.
చదువుతానాయి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సరే
తిరిగి ఈ రౌండ్లో అరవై ఒక్క అడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పడుచు నాకు అర్థమైంది. నువ్వు బాగా దొంగ ఉంది ఇది.
తిప్పినా ఇది ఆడికి ఆళ్ళ పెట్టినా.
ఆఫ్ చేయండి రెండు సేపు.
ఆ
నువ్వు మటుకు జూమ్ పిక్తాండు చూపించాడు ఇట. ఏం పోతాను ఇప్పుడు అంత చూపించుకుంటే
నువ్వు జూమ్.
నాకు వదిలే చాలు.
సమయం మీకు రెండు నిమిషాలు.
పోతుంది.
ఆ! అబ్బా, సైడ్ సైడ్ రండి. పీకు లోపల బయట అప్పుడు తుక్కు తుక్కే. ఆహా సైడ్ వాళ్ళు జనాలు అక్కడ. శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకొని. ఒక్క నిమిషం ఉన్నది సమయం. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. శిరావులన సమయం
వంట ఎట్లా?
ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. పది. ట్రాక్టర్ రండి, బండి పాయింట్లు పెట్టండి. పది పాయింట్ మూడు. పదమూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బోల్స్ శ్రీబైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల పది అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.